హలో అండి, welcome to Poorillu of Reshma. ఈరోజు నేను చూపించే రెసిపీ కరెక్ట్గా చేసామంటే మనం తినే dry fruit vanilla ice cream కంటే, ఫలూడా కంటే ఎక్కడా తీసిపోనంటే గ్రేట్ టేస్ట్ అయితే వస్తుంది. డైట్ ఫుడ్, హెల్తీ ఫుడ్ అంటే ఏదో ఒక టేస్ట్లెస్ ఫుడ్ తింటున్నామనే అపోహను పక్కన పెట్టి నన్ను నమ్మి ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ప్రతిరోజు తింటారు. నేనైతే తింటున్నాను, అండ్ ఒక పర్పస్ మీద తింటున్నాను. కానీ బోర్ కొట్టకుండా ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, ఈవినింగ్ అవుతుందా, దీన్ని టేస్ట్ చేద్దామనే ఎగ్జైట్మెంట్తో తింటున్నాను. అంత టేస్ట్ వస్తుంది. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఓవర్ నైట్ ఓట్స్ అండి. ఓవర్ నైట్ ఓట్స్ మీరు వినుంటారు, చేసుంటారు, కానీ ఒక్కొక్కరు యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అనేది చేంజ్ అవుతుంది. నేను ఆ డేకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కొద్దిగా బ్యాలెన్స్ అయ్యేలాగా నాకు తెలిసినంత వరకు యాడ్ చేసి చేసుకున్నాను. సో మీరు చూస్తే మీకు ఐడియా వస్తుంది. మీ దగ్గర ఏ ఓట్స్ అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. స్టీల్ కట్ ఓట్స్ అనేసి, రోల్డ్ ఓట్స్ అనేసి చాలా టైప్స్ ఉన్నాయి. సో నా దగ్గర వచ్చి నార్మల్ ఓట్స్, ఇది రోల్డ్ ఓట్స్ కాదు. రోల్డ్ ఓట్స్ అయితే పర్టికులర్ షేప్ ఉంటుంది, అన్నీ ఒక ఓవెల్ షేప్లో ఉంటుంది. ఇది నార్మల్ స్టీల్ కట్ ఓట్స్. పెద్ద సైజ్ స్పూన్తో 4 స్పూన్స్ ఓట్స్ తీసుకున్నాను. సీడ్ సైక్లింగ్ మెథడ్ తెలిసే ఉంటుంది. మన హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసి పీరియడ్స్ని రెగ్యులేట్ చేసేదానికి, PCOSని కంట్రోల్ చేసేదానికి యూజ్ చేస్తాము. ఆ సీడ్స్ ఏదైతే watermelon seeds, pumpkin seeds, sesame seeds, flax seeds ఏదైతే ఉందో అన్నీ యాడ్ చేసే ట్రై చేయండి అవైలబుల్ ఉంటే. నాకు మాత్రం pumpkin, watermelon, flax seeds లేదు, సిసమే సీడ్స్ వేసాను. అండ్ ఇంకోటి లాస్ట్లో చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. నువ్వులు, అవిసెలు, ప్రొద్దుతిరుగుడు గింజలు, ఇంకా గుమ్మడి గింజలు యాడ్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే 1 by 1 add చేసుకోండి. నేను కిస్మిస్ యాడ్ చేస్తున్నాను, డేట్స్ ఒకటి, ఫిగ్ ఒకటి యాడ్ చేస్తున్నాను కట్ చేసి. పిస్తా, క్యాష్యూస్, బాదామ్స్ ఏది అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. నాకు అవన్నీ ఎండుకు వచ్చేసాయి కాబట్టి నేను ఓన్లీ బాదాం వరకు వేస్తున్నాను. తర్వాత ఈ స్వీట్నెస్ మొత్తమే, ఈ ఓవర్ నైట్ ఓట్స్లోని స్వీట్నెస్ మొత్తమే మనం యాడ్ చేసే ఈ డ్రై ఫ్రూట్స్ నుంచే వస్తుంది. మెయిన్గా కిస్మిస్ కానీ డేట్స్ కానీ ఫిగ్స్ నుంచే వస్తుంది. డేట్స్ కానీ కిస్మిస్ ఎక్కువ యాడ్ చేసే ట్రై చేయండి. మనం ఎక్స్టర్నల్గా రేపు మార్నింగ్ తినేటప్పుడు హనీ కానీ ఇంకో స్వీట్నర్ కానీ యాడ్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇదే ఫుల్గా అంటే బాగా సోక్ అయిపోతాయి కదా నైట్ అంతా, కాబట్టి ఆ స్వీట్నెస్ మొత్తం మిక్స్ అయిపోతుంది. ఏ ఫుడ్ అయినా ఒక లిమిట్లో తీసుకుంటేనే మనకు అది బెనిఫిట్ చేస్తుంది. ఆ క్రమంలోనే బాదామ్స్ వచ్చేసి ఒక స్టేబుల్ కాన్స్టెంట్ పర్సన్కి, అంటే ఒక నార్మల్ పర్సన్కి 8 తీసుకుంటే సరిపోతుంది. ఒక 5 to 8 తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా హార్డ్ వర్క్ చేస్తున్నారు జెంట్స్, ఎక్స్ట్రా వర్క్ చేస్తున్నారు, ప్రెగ్నెంట్ ఉమెన్స్, మిల్క్ ఇచ్చే ఉమెన్స్కి, చిన్న పిల్లలకి మాత్రం 10 to 15 ఇచ్చినా ఏ ప్రాబ్లం లేదు. చిన్న పిల్లలకు కూడా ఒక 5 to 5 అయితే ఎనఫ్. రిమైనింగ్ ఎక్కువ కేటగిరీ ఉండే వాళ్ళకి మాత్రం మనం కాన్షియస్గానే తీసుకోవాలి. నేనైతే 8 తీసుకుంటున్నాను అని క్రష్ చేసి వేసుకునేసాను కచ్చా పచ్చాగా. రిమైనింగ్ మీరు క్యాష్యూస్ అయినా పిస్తా అయినా అలానే క్రష్ చేసి వేసుకునేసేయచ్చు. ఇక్కడ మెయిన్ స్టెప్ ఏదైతే ఉందో నేను కర్డ్ యాడ్ చేస్తున్నాను. కర్డ్, పెరుగు ఫ్రెష్గా ఉంటేనే యాడ్ చేయండి, ఎక్కువ పులుపు లేకుండా. అంటే అప్పుడే ఈరోజు మార్నింగే పేరబెట్టిన పెరుగు, ప్రిపేర్ చేసిన పెరుగు ఏదైతే ఉందో అది మాత్రమే యాడ్ చేసుకోండి. అప్పుడే దాని ఒరిజినల్ టేస్ట్ అయితే ఉంటుంది ఓవర్ నైట్ ఓట్స్కి. అండ్ దాని యొక్క బెనిఫిట్స్ కూడా చాలా డబుల్ ట్రిపుల్ అవుతుంది ఎప్పుడైతే మనం ఫ్రెష్ కర్డ్ యాడ్ చేస్తామో. మనం కొద్దిగా పుల్లగా వేసుకున్నామంటే టేస్ట్ అంతా స్పాయిల్ అయిపోతుంది, మనం అంత ఎంజాయ్ చేయలేము ఆ టేస్ట్ని. పెరుగు అయితే నేను ఫుల్గా ఒక 2-3 స్పూన్స్ వేసుకున్నాను. మిల్క్ ఒక చిన్న కప్లో గ్లాస్లో తీసుకున్నాను. మీకు మిల్క్ పడదు లేదా నేను వాడకూడదు అంటే PCOSలో డైట్లో ఉన్న వాళ్ళు కొంతమంది డైరీ ఫ్రీగా కూడా ఉంటారు, డైరీ ఐటమ్స్ ఏది ముట్టుకోకుండా మిల్క్ ఐటమ్స్ కూడా ఉంటారు. అలా అనుకునే వాళ్ళు కొద్దిగా పెరుగుతో పాటు వాటర్ మిక్స్ చేసేసుకోవచ్చు, పర్లేదు. పాలు వేసిన తర్వాత కూడా నేను ఒక 200 ml water అయితే యాడ్ చేశాను. ఆ చియా సీడ్స్ ఇవైతే ఏముందో అవి ఎక్స్పాండ్ అవుతుంది కదా, అప్పటికి కరెక్ట్గా సెట్ అవుతుంది మనం తినేకి వీలుగా. కొద్దిగా లిక్విడ్ అయినా ఏం పర్లేదు, మనం పాయసం టైప్లో ఎంజాయ్ చేయొచ్చు. పెరుగు, పాలు, వాటర్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో బాగా కలుపుకునేసి లిడ్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంతా చాలా బాగా సెట్ అయిపోతుంది. మీరు అప్పుడు మీ చాయిస్ ఆఫ్ ఫ్రూట్ని కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, అలానే కూడా తినేసేయచ్చు. ఎనీ ఫ్రూట్స్ని ఫైన్గా చాప్ చేసేసి దీంట్లో యాడ్ చేసుకొని తినచ్చు. ఇప్పుడు మార్నింగ్ హడావిడిగా ఉంటుంది, హరిబరిగా ఉండే వాళ్ళకి అయితే బెస్ట్ ఆప్షన్ ఇదైతే. అన్ని హెల్దీ ఐటమ్స్ అన్నీ వెళ్ళిపోతుంది, ఆ రోజుకి కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతుంది. అట్ the same time అసలు కుక్ చేయాల్సిన పనే లేదు, ఎంత హ్యాపీయో. ఇంత వర్ణిస్తున్న నేను మా ఇంటి దాకా వచ్చేసరికి నేను మా పాప అయితే దీన్ని బాగా ఎంజాయ్ చేస్తూ తింటాము. మా ఆయనకైతే అస్సలు నచ్చదు, ఆయనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెరుగు నచ్చదు, అండ్ ఇంకా ఓట్స్ కొద్దిగా జిగురు జిగురుగా ఉంటుంది కదా, అస్సలు నచ్చదు. అప్పుడే కుక్ చేసిన ఓట్స్తో ఏ రెసిపీ చేసినా ఆయన తినరు. ఎంతకాడికి నేను మా పాప అయితే బాగా తింటాం. ఇది నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందకి తీసుకుంటాను 9:30 10 ఆ టైంలో. ఆ రోజు బాగా టెంప్టింగ్ ఏమైనా ఫుడ్ చేసి ఉంటే దాన్ని తినేస్తాను టిఫిన్కి, దీన్ని అలానే నైట్కి తినేస్తాను. అంటే రోజులో ఏదో ఒక పూటే దీన్ని తినేలాగా నేను ప్లాన్ చేసుకుంటాను. మోస్ట్ ఆఫ్ the days నాకు ఏది టెంప్టింగ్ అనిపిస్తుంది దీని ముందు. ఎనీథింగ్, ఎనీ స్పెషల్ అకేషన్స్ అన్నప్పుడు ఎస్కేప్ అవ్వాలనుకుంటే మాత్రం నేను మార్నింగ్ని అలానే ఫ్రిడ్జ్లోనే వదిలేసి నైట్ దీన్ని తీసుకుంటాను. మీరు Weightlossలో ఉన్నా లేదా హెల్తీగా ఉండాలనుకుంటున్నా ఒకసారి ట్రై చేయండి, చాలా రిజల్ట్ అయితే మీరు చూస్తారు. That's about today's video.